పాపన్నపేట మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం రెండు వేల ఇరవై నాలుగు మాఘ అమావాస్య మహాశివరాత్రి జాతర ఏర్పాట్ల కొరకు సీల్ టెండర్లు శుక్రవారం ఈవో కార్యాలయంలో నిర్వహించారు. తాత్కాలిక తడకల పందిర్లు ఏర్పాటు చేయడానికి సంగయ్య శ్రీ భవానీ బ్యాంబూస్ మెదక్ మూడు లక్షలకు పాట పాడారు. టెంట్లు, వంట సామాగ్రి సరఫరా చేయుటకు శ్రీనివాస్ అంబికా టెంట్ హౌస్ మెదక్ మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. తాత్కాలిక విద్యుత్ దీపాలంకరణ ఏర్పాటు చేయుటకు పరమేశ్వర్ శ్రీ వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ రెండు లక్షల ముప్పై వేలకు తక్కువ మొత్తంలో పాట పాడి జాతర ఏర్పాట్లలో పనిచేయనున్నారు. చెప్పుల స్టాండ్ మెదక్ పిట్టంబే చెందిన అరవింద్ లక్ష రూపాయలకు దక్కించుకున్నారు. ఇందులో భాగంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ శివరాజ్, దేవస్థాన ఈవో మోహన్ రెడ్డి, పాలక మండలి సభ్యులు రాగి చక్రపాణి, మోహన్ రావు, ఆలయ సిబ్బంది శ్రీనివాస్ గౌడ్, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానం వద్ద మహాశివరాత్రి జాతర ఉత్సవాలు మరియు మాఘ అమావాస్య సందర్భంగా వివిధ ఏర్పాట్ల గురించి సీలింగ్ టెండర్లు ఇన్వైట్ చేయడం జరిగింది. దీని లోపల సీల్డ్ టెండర్ లోపల తాత్కాలిక తడకల పందిర్లకు ఎస్ సంగయ్య భవానీ బ్యాంబూస్ మెదక్ అనే ఆయన,
సంగయ్య.
ఎస్ సంగయ్య భవానీ బ్యాంబూస్ మెదక్ మూడు లక్షల రూపాయలు పడుతుంది.
సార్, మూడు లక్షలు.
మూడు లక్షల రూపాయలు. టెంట్లు మరియు వంట సామాగ్రి సరఫరా చేయడానికి శ్రీ శ్రీనివాస్ అంబికా టెంట్ హౌస్ మెదక్ వారు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు తక్కువ కొటేషన్ ఇది కూడా. అదేవిధంగా జాతర ఎంటైర్ జాతర లోపల తాత్కాలిక విద్యుత్ దీపాలంకరణ, ఇల్యూమినేషన్ మొదలగు దాని గురించి పరమేశ్వర్ శ్రీ వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ గారు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు పడుతుంది.
మూడు పేరు సార్?
శ్రీ వీరభద్ర పరమేశ్వర్ శ్రీ వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్
శ్రీ వీరభద్ర ఎలక్ట్రికల్స్.
ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు పడుతుంది.
మొత్తం ఎంతమంది సార్ వేసింది ఇప్పుడు అన్ని అన్ని కలిపి ఎంతమంది పార్టిసిపేట్ చేసింది?
తటకల పందిళ్ళకు ముగ్గురు, ఇద్దరు
ఇది అయిపోయింది సార్.
తడకల పందిళ్ళు ముగ్గురు, టెంట్ వంట సామాగ్రి ముగ్గురు, తాత్కాలిక పందిళ్ళు కూడా ముగ్గురు ముగ్గురు.
తొమ్మిది మంది అయినా అతి తక్కువ ఎవరు కొటేషన్ వేసారో వాళ్ళకి
అంతే. అదేవిధంగా ఈసారి నూతనంగా పందిళ్ళకి ఇరవై వేలు పెరిగింది.
ఖరీదా ఇదే ఇది తగ్గింది.
ఇరవై మూడు జాతర సందర్భంగా మూడు మూడు ఏర్పాట్లకు గాను ఎనిమిది లక్షల తొంభై ఏడు వేల యాభై ఒక రూపాయలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు జాతర ఏర్పాట్లకు రెండింటి మీద ఎనిమిది లక్షల అరవై మూడు వేల మూడు వందల ముప్పై మూడు, డిఫరెన్స్ ముప్పై మూడు వేల ఏడు వందల పద్దెనిమిది.